శీతాకాల assembly సమావేశాలు ఈ నెల 29వ తేదీన ప్రారంభమవుతున్న నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ assembly సమావేశాలకు వస్తారా అనే సందేహం నెటిజన్లు భావిస్తున్నారు. కారణం, ప్రతిపక్ష నేతగా గత 2 సంవత్సరాల నుంచి కూడా assembly సమావేశాలలో చర్చ కార్యక్రమాలలో ఎక్కడ కూడా మాజీ ముఖ్యమంత్రి పాల్గొనలేదు ఇప్పటి వరకు కూడాను. మరి ఈ నెల 29వ తేదీ ప్రారంభమయ్యే assembly సమావేశాలలో మాజీ ముఖ్యమంత్రి పాల్గొంటారా అనేది సందేహం. కారణం, గత కొన్ని రోజుల ముందు మేము ప్రతిపక్ష నేతగా ప్రజల కోసం పోరాడతాం, ప్రభుత్వాన్ని నిలదీస్తామంటూ ఘాటుగా వ్యాఖ్యలు చేశారు మాజీ ముఖ్యమంత్రి. మరి ప్రస్తుతం ఆ రోజు మీడియా సమావేశంలో మాట్లాడిన విధాన ప్రకారం assembly సమావేశంలో పాల్గొని ప్రభుత్వాన్ని ప్రశ్నించి నిజమైన ప్రతిపక్ష నేతగా కేసీఆర్ ఆ హోదాకు నిలబెట్టుకుంటారా అనేది సందేహం. చాలామంది కూడా కేసీఆర్ మీడియా సమావేశంలో మాట్లాడినంత మాత్రాన assembly సమావేశాలకు రాడంటూ కూడా చాలామంది భావిస్తున్నారు. ఏమి జరుగుతుంది చూద్దాం.